ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి వార్తలు, అలాగే పెన్షన్ సంబంధించిన వార్తలు, ముఖ్యంగా D A, P R C, transfers and promotions, అలాగే శాలరీస్ సంబంధించినటువంటి వార్తలు కానీ, లేదా ఉద్యోగులకు సంబంధించి ఇంకే ఇతర సంబంధించిన వార్తలైనా కానీ మన ఛానల్లో పబ్లిష్ అవుతాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో అతి ముఖ్యమైనటువంటి అంశం, ఆర్థికపరమైన అంశం, ప్రభుత్వానికి కొంచెం ఇబ్బంది కలిగించే అంశం ఇది, అదే పెండింగ్ డిఏల అంశం. ప్రజెంట్ ఉద్యోగులందరికీ ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం. నేను ఇటీవల ఒక నాకు తెలిసిన ఉద్యోగిని అడగడం జరిగింది. సో ప్రజెంట్ మనకు డిఏ ఏమన్నా నీకు ఐడియా ఉందా, ఏ డిఏతో మనకు రన్ అవుతుందంటే అతను చెప్పలేకపోయిండు. అంటే చాలా వరకు ఉద్యోగులకు జీతాలు తీసుకుంటున్నారు కానీ అది ఎంత డిఏ అంటే అది ఎప్పటి డిఏ, ఎంత డిఏ, ఇంకా మనకు పెండింగ్లో ఏమైనా డిఏలు ఉన్నాయా, ఉంటే ఎన్ని డిఏలు ఉన్నాయి, ఎప్పుడు రావాలి మనకి, అవి ఏం తెలియని పరిస్థితి చాలామందికి తెలియదు. కాబట్టి వాళ్ళ గురించే నేను మళ్ళొక్కసారి వీడియో చేస్తున్నా. కొంతమంది మూడు డిఏలు పెండింగ్లు ఉన్నాయిగా, వెంటనే మూడు డిఏలు రిలీజ్ కావాలంటున్నారు, కొంతమంది నాలుగు అంటున్నారు, కొంతమంది రెండు కూడా అనే వాళ్ళు ఉన్నారు. తెలియదు, సరైన సంవత్సరం వాళ్ళకి లేదు. ఏమైందంటే వాళ్ళు డ్యూటీ చేసుకోవడం, ఇంటికి వెళ్ళిపోవడం తప్ప వాళ్ళు ఎంత నష్టపోతున్నా అనే విషయం కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం చాలా మినహాయింపులు ఇస్తుంది ప్రభుత్వం ఉద్యోగులకు. అంటే రైతు బీమా కానీ, రైతు బంధు లాంటి కొన్ని కొన్ని పథకాలు అసలు ఉద్యోగులకు అస్సలు ఇవ్వట్లేదు. మరి అలా ఇవ్వనప్పుడు, ఎలిజిబిలిటీ ఇవ్వనప్పుడు వాళ్ళకు వచ్చే ప్రతిఫలాలు కూడా టైంకి ఇవ్వాలి కనీసం, అది కూడా చేయని పరిస్థితి. కాబట్టి ఉద్యోగులు ఏంటంటే ఒకటే, వాళ్ళకు వచ్చే ప్రతిఫలం టైంకి ఇస్తే వాళ్ళకి ఎటువంటి పథకము అవసరం లేదు. కానీ ఏ పథకంలో వాళ్ళు అర్హులు కాకుండా చేసినప్పుడు వాళ్ళకి ఇచ్చేదన్నా టైంకి ఇవ్వాలి కదా. సో అందువలనే నేను రోజు ఈ వీడియో చేస్తున్నాను. ఒక్కసారి చూడండి, అబ్జర్వ్ చేయండి. మనకు ప్రజెంట్ ఇప్పటిది కాదండి, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం డిఏ నడుస్తూ ఉంది. జనవరి రెండు వేల ఇరవై రెండు డిఏ నడుస్తూ ఉంది ప్రజెంట్. అప్పటి వరకు ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం డిఏ ఉన్నది. ఇంకా స్టిల్ ఇరవై రెండు పోయింది, ఇరవై మూడు పోయింది, ఇరవై నాలుగు కూడా వచ్చింది, ఇరవై నాలుగు జూలై కూడా వచ్చింది. అంటే నాలుగు పెండింగ్ డిఏలు ఉన్నాయి. ప్లస్ ఈ జూలైతో కలిపి మొత్తం ఐదు పెండింగ్ డిఏలు. మరి ఐదు పెండింగ్ డిఏలు ఉన్నప్పుడు ఒక్క రెండు ఒక్క రెండు డిఏలు కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఎందుకంటే ఒక డిఏని కూడా అనవచ్చు, ఎందుకని కానీ అది స్థాయి మారిపోయింది. పెండింగ్ నాలుగు డిఏలు ఉన్నప్పుడు కనీసం ఒక్క డిఏ అయినా విడుదల చేయని చెప్పేసి అందరూ కోరడం జరిగింది. ఇప్పుడు పెండింగ్ నాలుగు కాదు, పెండింగ్ నాలుగు ప్లస్ ఒకటి ఐదు డిఏలు అయినాయి. అదేంటి కేంద్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు అంటే ప్రకటిస్తుంది కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఈ జూలై ఎండింగ్ లోపు డిఏ, ఎందుకంటే ఆల్రెడీ ఏ ఏఐసిపిఏ డేటా వాళ్ళకు వచ్చేసింది అనమాట. జూలై ఎండింగ్ లోపు అది వాళ్ళు ప్రకటిస్తారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తొందరగా దీనిపై స్పందించి వెంటనే డిఏలు విడుదల చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇది మన ఛానల్ తరపున ప్రత్యేకంగా ఉద్యోగులకు తెలియడం జరుగుతుంది. సో ఇంకా మన ఛానల్ ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం తప్పనిసరిగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.